హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అలా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది.
అలాగే మన వీడియోస్ మీకు ఖచ్చితంగా నచ్చుతున్నాయని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయో కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
అయితే ఈ రోజు వీడియో ఏంటి అంటే, ఒక సబ్స్క్రైబర్ అడిగారు, palleturu atha city కోడలు ఎలా ఉంటుందో చేయమన్నారు.
సో వాళ్ళ కోసం ఈ వీడియో చేసేద్దాం. త్వరగా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
గింత పొద్దెక్కింది, ఇది ఇంకా లేత్తలేదు కదా. నేను లేచి పనంత ఎత్తి వంట ఎత్తి ఆడబెడితే ఇది ఇంకా లేత్తలేదు. మరి లేపనన్నా లేపుతా, మరి గింతసేపు అంటారా అవ్వ ఎక్కడన్నా? ఈ అవ్వ సిటీలో పుడితే సిటీలో పుట్టిన వాళ్ళు గింతసేపు అంటారా తెల్లారిదాకా? గిప్పుడు లేస్తే చాయ్ ఎప్పుడు తాగుతారు, అన్నం ఎప్పుడు తింటారు? స్వీటీ, ఓ స్వీటీ, లేవరాదే, పదకొండు అవుతాంది టైము.
ఏంటత్తమ్మా గింత తొందర లేపుతున్నారు?
ఓ నీ తొందర మునుగా, పదకొండు అవుతాందిగా అదే టైము, గివారు దాకా వంట రేవలన్నా.
మేము రోజు ఒకటికి రెండిటికి లేస్తాం అత్తమ్మా మా ఇంటికాడ.
అదంటే సిటీ నడుతుంది, నీకు పెళ్ళయింది, ఇప్పుడు మా ఇంటికి వచ్చినావు, గట్ల చేస్తే నడుతుందా? ఆ రాత్రి అంతా ఒకటి రెండింటి దాకా ఫోన్ ఒత్తుతారు, తెల్లారంగా వంటారు. గీ పగడాళ్ళ దాకా వంటే బువ్వ ఎప్పుడు తింటారు, షాయ్ ఎప్పుడు తాగుతారే?
ఓ అత్తమ్మ, మేము ఛాయ్ తాగాం, ఓన్లీ కాఫీయే.
ఓ my God, అవునా? ఇక్కడ కాఫీ ఉండదు, ఛాయే తాగాలి.
నేను ఎప్పుడు తాగలేదు అత్తమ్మ ఛాయ్.
నేను అలవాటు చేపిస్తా గాని ఆ కింద పాయింట్ లేదు, అది ఏమేసావన్నట్టే.
మేము ఇట్లనే వేసుకుంటాం అత్తమ్మ.
ఏం వేసుకున్నాడో ఏవో గాని పో, జల్ది పోయి ఆ ముఖం కడిగి తానం చేసి రాపో, అన్నం తిందు.
ఆ సరే అత్తమ్మ.
నీ అవ్వ నా కొడుకు సిటీలో ఉన్న ఆమెను ప్రేమించిన సిటీలో ఉన్న ఆమెను ప్రేమించిన అంటే ఎంత ప్రేమ ఉంటుందో, ఎంత పని చేసి పెడుతుందో, ఎంత మంచిగా చూసుకుంటుందో. ఈ పల్లెటూరులో ఉన్నోళ్ళు కొంచెం కోపం ఎక్కువ, ఆ పీసినారు తానాలు ఎత్తారని నేను అనుకుంటే, నీ అక్క ఇది పదకొండు దాకా ఎత్తలేదు, ఒక పని చేస్తలేదు కదా. మెల్లమెల్లగా నేర్పియాలి దీనికి పనులన్నీ, లేకపోతే ఇది సత్యదాకా నాతోటి చేపించేటట్టుంది కదా. ఏమైనా ఇంకా తానం చేయలేదా, ఇంకా ఒర్తలేదా? గంట తానం చేయమని చెప్పి ఇంకా నేను ఒర్తలేదు, దంగుతలేదు.
ఆ చేసిన అత్తమ్మ స్నానం. అన్నం పెడతారా?
ఓ నీ చేసుడు మునుగా, గవ్వేం బట్టలు మునిగినాయే పొల్లా? ఆ గవ్వెట్ల పాడైనా వేసుకున్నవే, నలుగురు చూస్తే నవ్వుతారు.
అయ్యో అత్తమ్మ, మీరు ఇంకా వెనకటి కాలంలోనే ఉంటుర్రు. ఇప్పుడు ట్రెండ్ మీకు తెలియదు, ఇది ఫ్యాషన్ అత్తమ్మ.
ఏం ఫ్యాషనే? ఆ చేతులు లేపితే సంకలు కనబడతాయి, అవంతా కనబడు, అది ఫ్యాషనా? ఓ మా పల్లెటూర్లల్లా ఇజ్జత్ దిత్తరే, జర మంచి బట్టలు వేసుకోపోయే.
నాకు అన్నీ ఇట్లాంటివే ఉన్నాయి అత్తమ్మ, నేను ఇట్లాంటివే తీసుకొచ్చుకున్నా, నేను ఇవే వేసుకుంటా. నాకు వేరేటి అంటే నచ్చాయి.
ఓ పోడా, ఆ కోడలి అవేం బట్టలు మునిగినాయిరా?
అమ్మ ఆమె సిటీలో పుట్టింది పెరిగింది కాబట్టి అందరూ అక్కడ అట్లనే వేసుకుంటారే, అదే ఫ్యాషనే అమ్మ.
అక్కడ ఫ్యాషన్ కావచ్చు అని మన పల్లెటూరులో నడుతుందా బిడ్డ? నువ్వన్న చెప్పరాదు నీ పెళ్ళానికి జర మంచి చేసుకోమని.
ఏ ఎవ్వరు ఏమనుకుంటే ఏందే, మన ఇష్టంగా మనం ఉండాలి కానీ యోగల గురించి మనకేందమ్మా చెప్పు. దానికి అట్లనే ఇష్టం, అది అట్లనే వేసుకుంటుంది. నాకు కూడా అది అట్లనే వేసుకున్నాడు అంటేనే ఇష్టం.
ఓ నీ ఇష్టం మునుగా బాపు ముంగట ఎట్లా పాడైతుందిరా, మామ ముంగట కోడలు గట్ల వేసుకొని తిరుగుతే.
ఏం కాదే, సూత్తా అంటే సూత్తా అంటే బాపుకు కూడా నీకు కూడా అర్థమైపోతుంది. కానీ మేము అన్నం తింటాం, నువ్వు తిన్నావా?
ఆ మాదిన్న తినిపోర్రి.
రాడియర్ వెళ్దాం తిందాం.
పదండి తొందర తినచ్చి నేను గేమ్ ఆడుకోవాలి.
తిన్నాక ఏం పని ఉంటుందిగా, ఆడుకున్నావులే.
ఓ అవ్వో, ఇల్లు నన్ను ఏదో చేసేటట్టే ఉన్నారు కదా ఊళ్ళే.
అమ్మ మేము అట్లా బయటకు వెళ్ళొస్తాం.
ఏటు పోతుర్రు కొడుకా?
అట్లా బయటకు రెస్టారెంట్ పోయి తినేస్తాం అత్తమ్మ.
ఏ గల్లే మంచిగా పాడైతే ఇంట్లో కమ్మ చేసుకొని తినక.
మీకు టేస్ట్ తెలియదు అత్తమ్మ, అలా సూపర్ ఉంటాయి.
అయితే గాని ఇక బొట్టు పెట్టుకుంటే ఏందే, పెళ్ళి అయింది నీకు బొట్టు పెట్టుకోవాలి గాని.
చెప్పిన కదా అమ్మ, దాని ఇష్టం ఉన్నట్టు ఉండని, సిటీలో అట్లనే ఉంటారు వాళ్ళు, నువ్వు ఊకూకే అనకు.
సరే సరే పోయిరా పోరు బిడ్డ, ఇక అమ్మ గట్లనే అంటది గాని.
వెళ్ళొస్తాం అత్తమ్మ, మీ మందమే వంట ప్రిపేర్ చేసుకోండి, మేము అక్కడే తినేసి వస్తాం.
ప్రిపేర్ అంటే ఏంటిదిరా?
మీ మందమే వండుకొని తినుర్రు అంటాందే. సరే మరి మేము పోయేస్తాం.
ఆ పోయిరారి పోయిరారి. ఏందయ్యా ఇల్లు భలే ఉన్నారు.
ఇక ఇప్పటి కాలం పిల్లలే గంతున్నారే, మనం చెప్తింటారా?
కాదయ్యా, గా బట్టలేంది, ఆ పెళ్ళయింది బొట్టు పెడతలేదు, పదకొండు అయినా ఎత్తలేదు, బయట ఎవరికన్నా తెలిస్తే మన ఇజ్జత్ పోదానయ్యా.
మనము చెప్తేనే బయట తెలుస్తుంది. నువ్వు అసలే నీకు నోరాగదు, ఎవరితోటి అనకు. ఆ వాళ్ళదేం పోదు, మన ఇజ్జతే పోతుంది. ఇక మరి బట్టలంటే ఏం చేస్తావు? దానికి నచ్చినే వేసుకుంటాంది, వేసుకొని ఇయ్యలేవు. ఆడ గట్టనే వేసుకుంటారు సిటీలల్లా.
ఏం సిటీ అయ్యా, నువ్వు కూడా సిటీ సిటీ అంటున్నావు. ఆ ఎవరన్నా సగం బట్టలు వేసుకుంటారానయ్యా? ఏమో.
నిన్ను ఒకసారి సిటీకి తీసుకుపోవాలే, గప్పుడు తెలుస్తుంది.
ఈ రోత పాడుగాను, నేనేమిటి కత్త గాడికి, నాకు ఇన్నే మంచిగా, నేను ఇన్నే ఉంటా, గాడికి నేనేంటి కత్తనయ్యా?
మరి ఇక అంటావు. సరే కాని పా, ఇంట్లోకి పోదాంపా. అవునే నర్సి, అట్టిగా కూర్చునే బదులు వచ్చి కాళ్ళు ఒత్తుతేందే, బాగా కాళ్ళు గుంజుతాన్నాయి.
ఓ నువ్వు బాగానే కట్టతనవు తీ నీకు గుంజనీకి, మరి నాకు గుంజుతున్నాయి, నాకెవరు వత్తాలే? నువ్వు మంచిగానే వత్తంటున్నావు, నేను చేసి చేసి నెరబడి ఉంటానా అంటే.
అయ్యో, నేను అనవరకే నీకు గుంజుతాయే, అంతకుముందు గుంజాయి నీకు.
ఇల్లు అటే వేరి ఇంకా రాకపోయినయ్యా.
ఇక ఏం తింటారో ఏడ తిరుగుతారో అత్తరు తీయలేవు.
ఇంతసేపు అయిందేంది కొడుకా, గప్పుడెప్పుడో పోయిర్రు.
ఇదేంది పోంగా ఓ బట్టలు వేసుకపోయింది, మళ్ళీ రాంగో బట్టలు వేసుకొచ్చినావు, ఆ బట్టలేవే?
మేము షాపింగ్కి వెళ్ళినాం అత్తమ్మ, అందుకే లేట్ అయిపోయింది. అలాగే ఐబ్రోస్ తీయించుకొని ఫేషియల్ చేయించుకొని వచ్చేసినాం.
ఐబ్రోస్ అంటే ఏంటిది పాడైంది?
గివ్వే.
గవ్వేమిటికిరా నొయ్యయ్యారా? అయ్యో మరి ఆ బట్టలు ఏం చేసిరు? ఆ బట్టలు వారేసి వచ్చిరేంది?
ఏ తీసుకొచ్చినాం అత్తమ్మ, బ్యాగులు ఉన్నాయి.
ఇవేం కథలు అన్నట్టు ఏం లక్షణాలు ఇవి? అవునయ్యా నువ్వేం మాట్లాడవు? ఆ గివి తీయించుకున్నాడట, అవి ఎట్లా తీయించుకుంటారు? ఎంతో ఫేషియల్ అంటే ఏంటి పాడైంది? ఆ ముఖం తెల్లగానే పాడైంది కదా, మళ్ళీ దాని మీదకే ఇంకేం రుద్దుతారు? ఆ గా బట్టలు మరి ఆ బట్టలు ఏడ మార్చుకుంటారు అయ్యా?
ఆడ షాపింగ్ మాల్ ఉంటది కదనే, అక్కడ గిట్లా మార్చుకోవచ్చు కానీ వాళ్ళ రూమ్లు ఉంటాయి కదా.
ఏందో సీసీ కెమెరాలు ఉంటాయని అంటారు, అన్ని కనిపిస్తాయి అంటారు కదా, అలా అందరు చూడరా మరి పాడుగాను?
ఏ గట్లేం చూడరే.
ఈ అవ్వ పైసలు ఏ నుండి వస్తాయి ఇళ్ళకు? ఆ పిల్ల మోడు కట్టం చేసింది లేదు కానీ ఇక దాని దగ్గర లేవా? దాని అయ్యా దాని అవ్వ పంపుతా అంటే ఇది ఇక్కడ ఇట్లా ఆట ఆడుతాంది, ఈ పల్లెటూరులో నడుతుందా అనయ్యా?
ఏమో తీయే, ఏమన్నా అంటే మీరు పెడతారా మీకు ఎందుకు అంటారు, నువ్వు సప్పుడేకుండా రాదే.
సరే తీయగా.
మా మేనత్త మనవరాలు కట చీర కట్టిత్తురట్నే బుధవారం పోదామా మరి మనం?
అవునానయ్యా నీకెప్పుడు చెప్పింది?
నాకు పొద్దుగాల ఫోన్ చేసిర్రే, నీకు చెప్పుదామన్న వరకు నేను మర్చిపోయినా.
సరే తీయ్యా పోయేద్దంతి.
అమ్మ మేము అట్లా పొలం కాడికి పోయేత్తమే.
పొలం కాడికి ఇయ్యాలనే పోవల్లారా? ఇయ్యాల ఆదివారం అమావాస్య వచ్చింది, మంత్రగాళ్లకు జోరు పండుగ. ఇయ్యాల ఎందుకురా రేపు గిట్ల ఓదురుది.
అమావాస్య అంటే ఏంటి అత్తమ్మ? మంత్రగాళ్ళు అంటే ఏం చేస్తారు? బయటకెందుకు పోవద్ది అలా?
ఓ ఎడ్దానా, ఇడా పల్లెటూర్లల్లా మంత్రగాళ్ళు ఉంటారే, ఇయ్యాల ఆదివారం అమావాస్య, ఏ వాళ్ళకన్నా దయ్యం పడితే తిప్పేసి రోడ్డు మీద వారేస్తారు. మీరు ఇట్లా పోయిర్రు అనుకో, ఆ దాటిర్రో లేకపోతే ఏదన్నా అయితే మళ్ళీ మీ మీద పడుతుంది, మీకు పిసలెత్తది.
ఏ అత్తమ్మ, ఈ రోజుల్లో గట్లాంటివి కూడా పట్టించుకుంటుర్రా మీరు?
మా అవ్వకు అన్ని పట్టింపులే, ఇంకా మూఢ నమ్మకాలు నమ్ముతారే అమ్మ.
అరే చెప్పినప్పుడు వినాలిరా, పెద్దలు చెప్పినప్పుడు వింటే ఏమైతుందిరా? ఇయ్యాలనే మీకు తీరిందా? ఇయ్యాల అద్దన్నప్పుడు ఇనుర్రి, రేపు పొద్దుగాల ఊర్రని చెప్పిందా?
అద్దురా కొడుక, ఇయ్యల్లా అసలే అమావాస్య, మీరు కొత్తగా పెళ్ళైనోళ్ళు ఎందుకు బయటికి అద్దు, సప్పుడేక మాట ఇనుర్రి.
అట్లాంటివి మూఢనమ్మకాలు నమ్మద్దు అత్తమ్మ. అట్లా నమ్మితే మనకు ఒక పిచ్చి భ్రమ అంతే, అది తప్ప జరిగేది లేదు పీకేది లేదు.
మీ సిటీలో నడుతుంది, ఇక్కడ పల్లెటూరులో నడవది. నేను చెప్పినప్పుడు ఇంట్లోకి ఊర్రి, రేపు ఇట్లా పోయి చూసేద్దరు గాని.
పావే ఇక మా అమ్మ చెప్తే ఈయనది రేపు ఇట్లా పోదాం తీ.
ఆ సరేలేండి.
తిన్నావా నర్సక్క? నీ సిటీ కోడలు ఎట్లుంది? మంచిగా ఉందా? మంచిగా చూసుకుంటాందా నిన్ను? ఇక వాళ్ళకు ఏం తెలిసే సిటీలా, ఆ తెల్లారంగా వంటారు, మధ్యాహ్నం లేస్తారు, దానికి వంట ఏ రాదు పెంట ఏ రాదు, ఇక అన్ని నేనే నేర్పియాలి మెల్లమెల్లగా. ఇక ఆడున్నోళ్ళకు ఏం తెలుస్తుంది కానీ మెల్లమెల్లగా నేర్పి.
అత్తమ్మ మీరు ఇక్కడున్నారా? మామయ్య మిమ్మల్ని పిలిచేది పిలుస్తారు.
ఏందటనే ఆ ముసలోనికి? నేను ఇప్పుడే గిట్ల బయటకు వెళ్తిని, అబ్బా గిట్ల ఎల్లిన్నో లేదో నన్ను బయట ఉండనియ్యడు, ముచ్చట పెట్టనియ్యడు.
ఏమో అత్తమ్మ, మరి పిలుచుకరాపో అత్తమ్మను అంటే నేను ఇట్ట వచ్చిన.
తిన్నవావో? బయటకు వెళ్తలేవు కదా.
హా తిన్నగాని ఎవరు మీరు?
ఎవరు అనద్దే, మన ఇంటి పక్క లచ్చక్క కదనే, నీకు తెలియదు కానీ పరిచయం చేసుకోవాలి నువ్వు మెల్లమెల్లగా అందరినీ.
హో ఓకే ఓకే చేసుకుంటా గాని తిన్నారా అండి మీరు మరి?
ఆ తిన్నాం తిన్నాం. అత్తున్నా అని చెప్పుపో మామయ్యకు, నేను అత్తపో నువ్వు.
ఆ సరే అత్తమ్మ.
అవును నరసక్క, నీ కోడలు మంచిగా అత్తమ్మ అత్తమ్మ అని పిలుస్తుంది కదా నిన్ను. దాని పిలుసుడు మున్నగా వచ్చినాక కొత్తలా ఆంటీ ఆంటీ అనుడు పెట్టిందే. ఆంటీ ఏంటిది, ఆంటీ అంటే ఏంటిది? నువ్వు ఆంటీ అని పిలవకు నన్ను, అత్తమ్మ అని పిలువ అని చెప్పినప్పడుతుంది గప్పడుతుంది అత్తమ్మ అత్తమ్మ అంటుంది. చేతులు లేపితే సంకలు కనబడతాయి, గాసొంటి బట్టలు ఎందుకే నిత్తన్నావు నరసక్క నువ్వు? ఓ లచ్చి, నేను అద్దంటే వాళ్ళు వింటారే, అదేందో ఫ్యాషన్ అట ఫ్యాషను, అక్కడ వాళ్ళు అట్లనే వేసుకుంటారట. నా కొడుకు కూడా నువ్వేమనకి అమ్మాయి వేసుకొని అంటాడు. ఇక నేనేం చేస్తానే, ఏ రాను రాను దానికి అందరినీ చూస్తే తెలిసి రావాలని సప్పుడేకుంటానా.
అయితే ఈ నర్సక్క బావెందుకో పిలిచిందట, పో మరి, మళ్ళీ తిడతాడు.
ఆ పోతాననే.
అత్తమ్మ మీరు ఇంకా పడుకోలేదా?
ఏ పండుకోలేదే, సీరియల్ చూస్తా నేను, సీరియల్ అయిపోయేదాకా వండ.
పదకొండు అవుతుంది టైము, ఇప్పటిదాకా సీరియల్ చూస్తారు, మళ్ళీ పొద్దున ఐదింటికి లేస్తారా? ఓ మీరు గ్రేట్ అత్తమ్మ చాలా.
నాకు చక్కగా నిద్ర పట్టి పాడుగాదే, ఊకెళ్ళేస్తూనే ఉంటా రాత్రి అంతా. ఏమైంది మరి నువ్వు గిట్లా వచ్చినావు?
వాటర్ కని వచ్చిన అత్తమ్మ, అయితే టీవీ సౌండ్ వినిపిస్తుంది, మరి పడుకోలేదా మీరని ఇటు వచ్చిన.
అయితవే గాని ఇప్పుడు పెళ్ళయ్యి మూడు నెలలు అవుతుంది, ఏమన్నా వార్త చెప్పవానే? ఇక తీయటి వార్త.
తీయటి వార్త అంటే ఏంటిది అత్తమ్మ?
ఇదోటి నాకు ఎడ్డి దొరికింది. ఏం లేదే పిల్లల గురించి అంటన్నా, పిల్లలు కనరా?
ఏందత్తమ్మ ఇప్పుడే కనమంటున్నావా పిల్లల్ని? ఇప్పుడు కాదు, ఒక రెండు సంవత్సరాలు అట్లా ఎంజాయ్ చేసినాక కనాలి.
ఏందే ఇంకా రెండు సంవత్సరాలు అయినాక కంటవా? మీ తోటోళ్లకు పెళ్ళైనోళ్లకు ఆమె నీళ్లు పోసుకుందట. ఆ నువ్వు కూడా తొందర కంటే నేను నీకు పుట్టినోళ్ళతో ఆడుకుంటా కదా.
ఇంకా చాలా టైం ఉంది అత్తమ్మ, మీరు ఇప్పుడే ఆశలు పెట్టుకోకండి. మాకు ఇప్పుడే పిల్లలు వద్దు, మేము సెటిల్ కావాలి, ఏమన్నా పని చేసుకొని సెటిల్ అయినాక గప్పుడు పిల్లల గురించి ఆలోచిస్తాం.
ఓ నేను ఆశ పడబడితిని, ఎప్పుడు కంటారో నేను ఎప్పుడు ఆడుకోవాలా అని నేను కలలు కనబడుతుంది.
నేను వెళ్తున్నా అత్తమ్మ.
ఇప్పుడు ఎంజాయ్ చేసే జాలతలేదట దీనికి, ఇంకా రెండు సంవత్సరాలు ఎంజాయ్ చేస్తుందట. ఓ యాభై భలే ఉన్నారు కదా. చూసిరు కదా మన వీడియో. మన వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching our video. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.